రోడ్డు ప్రమాదాలకు నివారణపై తీసుకోవాల్సిన జాగ్రత్తలపై వాహనదారులకు మాచర్ల సివిల్ జడ్జ్ శ్రీనివాస్ కళ్యాణ్ అవగాహన కల్పించారు. అనంతరం మాచర్ల పట్టణంలోని వాహనదారులతో కలిసి ఆయన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా మాచర్ల సివిల్ జడ్జ్ శ్రీనివాస్ కళ్యాణ్ మాట్లాడుతున్నారు.
ఈరోజు మనము రోడ్డు యాక్సిడెంట్లు నియంత్రణ గురించి హైకోర్టు గౌరవ హైకోర్టు వారి ఆదేశాల ప్రకారము మనము ర్యాలీ అనేది నిర్వహించడం జరిగింది. మన కోర్టు ఆవరణ నుండి మనం పార్క్ సెంటర్ వరకు ఈరోజు ర్యాలీ అనేది నిర్వహించడం జరిగింది, బైక్ ర్యాలీ అనేది. సో అందరూ కూడా ఎందుకు ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది అని అంటే, ఈ రోజుల్లో అందరూ కూడా యూత్ దగ్గర నుంచి అందరూ కూడా హెల్మెట్ పెట్టుకోవడం కష్టమని చెప్పేసి హెల్మెట్ ధరించకుండా వాహనం అనేది ద్విచక్ర వాహనం నడపడం జరుగుతుంది. సో ద్విచక్ర వాహనం నడిపే సమయంలో హెల్మెట్ ఎంత అవసరం అనేది మనందరికీ కూడా తెలిసిందే. రోజుకి కొన్ని వందల సంఖ్యలో యాక్సిడెంట్లు, రోడ్డు యాక్సిడెంట్లు జరుగుతున్నాయి మన భారతదేశంలో. అలాగే సంవత్సరానికి లక్షల సంఖ్యలో రోడ్డు యాక్సిడెంట్ల ద్వారా మరణం అనేది సంభవిస్తూ ఉంది. వీటన్నిటిని అరికట్టాలి అని అంటే ఖచ్చితంగా హెల్మెట్ అనేది మనము బైక్ నడిపే సమయంలో ధరించక తప్పదు. అయితే ఈ విషయంలో సుప్రీంకోర్టు వారికి వారి కోర్టులో కేసు వేసి ఒక కీలకమైన ఒక సుప్రీంకోర్టు వారు ఒక ఆదేశం జారీ చేయడం జరిగింది. హెల్మెట్ అనేది టౌన్ ఆవరణలో, అంటే ఊరి పరిసర ప్రాంతాల్లో లోపల తిరిగే సమయంలో ధరించాల్సిన అవసరం లేదు. ఎప్పుడైతే బైపాస్లో హైవే మీద వెళ్తారో ఆ టైంలో తప్పనిసరిగా హెల్మెట్ ధరించాల్సిన అవసరం ఉందని చెప్పేసి సుప్రీంకోర్టు వారు రీసెంట్గా ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. కావున అందరూ కూడా ఈ హెల్మెట్ అనేది ధరించి యాక్సిడెంట్ల నియంత్రణకి పాల్పడతారని చెప్పేసి పాల్గొని సహకరిస్తారని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా ఆర్టీఏ శాఖ వారు, పోలీస్ శాఖ వారు మరియు ప్రజలు మరియు న్యాయవాదులు అందరూ కూడా పాల్గొన్నారు. కాబట్టి అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని చెప్పేసి నేను ఆశిస్తున్నానండి. నమస్కారం.